Super star Mahesh Babu, దర్శక ధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబోలో భారీ క్రేజీ పాన్ వరల్డ్ Movie రూపొందుతోన్న విషయం తెలిసిందే. గత కొన్ని సంవత్సరాలుగా వార్తల్లో ఉన్న ఈ సినిమాను ఇటీవల పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని డాక్టర్ కెఎల్ నారాయణ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఇందులో tollywood, బాలీవుడ్ నటీనటులే కాకుండా యాక్టర్స్ కూడా నటిస్తుండడం విశేషం. త్వరలో ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో priyanka chopra నటిస్తుందని గత కొన్ని రోజులుగా వార్తలు వచ్చాయి. ఇటీవల దుబాయ్ నుంచి హైదరాబాద్ కు priyanka chopra వచ్చింది. రాజమౌళితో ఈ Cinema విషయమై మాట్లాడేందుకే వచ్చిందని ప్రచారం జరిగింది. ఇప్పుడు కొత్త చాప్టర్ మొదలైందని హైదరాబాద్ లో చిలుకూరి బాలాజీని దర్శించుకున్న తర్వాత priyanka chopra ఈ పోస్ట్ పెట్టింది. అంతేకాకుండా హైదరాబాద్ లో తనకు ఎంతగానో సహాయ సహకారాలు అందించిన ఉపాసనకు స్పెషల్ thanks చెప్పింది. దీనికి ఉపాసన స్పందిస్తూ నీ కొత్త Cinema సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో మహేష్ రాజమౌళి మూవీలో priyanka chopra నటిస్తుందనేది మరోసారి క్లారిటీ వచ్చింది. ఇక అఫీషియల్ గా అనౌన్స్ చేయడమే ఆలస్యం. ఈ పాటికే ఈ Cinema సెట్స్ పైకి రావాలి, కానీ ఆలస్యం అయింది. mahesh babu ఈ Movie కోసం ట్రైనింగ్ తీసుకున్నారు. విదేశాల్లో ట్రైనింగ్ ను రాజమౌళి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. అలాగే వర్క్ షాపులు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆర్టిస్టుల సెలెక్షన్ కంప్లీట్ అయిన తరువాత అందరికీ వర్క్ షాప్ పెట్టి కథ గురించి, అందులోని పాత్రల గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు జక్కన్న. మరి ఇంత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్న ఈ మూవీతో మహేష్ రాజమౌళి చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.